ఆత్మీయ అతిథులు, ముఖ్య అతిథులందరినీ సన్మానించడానికి కొంతమంది పేర్లను సెలెక్ట్ చేయడం జరిగింది. దయచేసి వేదికలో ఎడమ వైపున, వేదికకి ఎడమ వైపున వచ్చి దయచేసి నిలబడవలసిందిగా విజ్ఞప్తి. ఇక్కడ ఎవరు కూడా నిలబడద్దు సార్. ఎవరెవరికైతే పనులున్నాయో వాళ్ళు మాత్రమే నిలబడాలి. మీరు అందరూ కూడా ఇక్కడ నిలబడితే వేదికను చూడడానికి ఇబ్బంది అవుతుంది. దయచేసి ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఉండాలి. నేను పిలిచిన వాళ్ళు మాత్రమే వాళ్ళు రావాలి. ఎందుకంటే వేదిక పైన కూర్చున్నటువంటి ముఖ్య అతిథులకు మేము కండువా చేత ములకంటి మల్లేశం గారు, ఎం సుధాకర్ గారు, కొత్త రవీందర్ గారు, చెన్న ఉమ ఆర్యవైశ్య సంఘ మాజీ అధ్యక్షులు, వేదికకి ఎడమ వైపున నిర్వర్తిస్తున్నటువంటి ఎం పూర్ణ చంద్రశేఖర గుప్తా గారిని సంగారెడ్డి మార్కెట్ కమిటీ అలాగే సన్మానిస్తున్నా. అందరూ కూడా ఇద్దరిని సన్మానించవలసిందిగా మనం భావిస్తాం. బాధ్యులైనటువంటి శ్రీ మధు గారు సన్మానించవలసిందిగా కోరుతున్నాం. వాసవి క్లబ్ వీరిని
ఎవరి మీద మనం చెప్తాం, వాళ్ళ ఫ్రెండ్ మీద కూర్చొని ఎవరి మీద ఎక్కడ పెట్టేసి
వాసవి క్లబ్ యూత్ అధ్యక్షులుగా సూర్యకాంత్ గారు ఎస్ పోషిస్తూ సేవలో భాగంగా గారిని ఒకేసారి కుండపోత వర్షం కురిసిన
వాసవి మా హృదయ గీతి అందుకో, నిత్య పూజా సత్య సింధు ఆత్మహారతి అందుకో, కలం పాడగ గళం సాగగ సేవ వీధియ మ్రోగగా, విశ్వజనని వాసవి మా హృదయ గీతి అందుకో, సౌవార్త ఆర్ద్రత నిండగా స్నేహ దీపం వెలువగా శాంతికి నిలుతుము విశ్వజనని వాసవి మా హృదయ గీతి అందుకో.
జై బోలో వాసవి మాతా.
నమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత.
बोलो भारत माता की! बोलो भारत माता की! बोलो भारत माता की! వాసవి కన్యకా పరమేశ్వరి మాతా की! జై జై మాతా! జై జై మాతా!
ఈనాటి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా
సేవాభావము, భక్తి భావము రెండు మనకి ఎక్కువ ఉంటే కనుక మనను ఏ పార్టీ వాళ్ళైనా ఇష్టపడతారు. ఎందుకంటే మనం చెప్తే మన దగ్గరికి వ్యాపారంకు వచ్చే ఒక వందల మంది, కొందరు మన మాట విని ఓట్లు కూడా వేస్తుంటారు. అందుకని చెప్పి వాళ్ళ రాజకీయ స్వార్థం అనుకోవచ్చు, మన లోపల ఉన్న సేవాభావం రెండింటిని కలిపి వాళ్ళు మనకు పదవులు ఇస్తారు. ఆ పదవులకు అన్న అర్హుడు కనుక అన్నకు ఆ పదవి ఇచ్చారు. ఏ పార్టీ అయినా మనందరికి కూడా, మనమందరం ఇక్కడ ఉన్నోళ్ళు చాలా మంది రాజకీయంగా ఎదగాలని ఆలోచన ఉన్నారు. ఎదిగిన వాళ్ళు కూడా అన్న ముందు
సంబంధించిన పద్మ, కీర్తిశేషులు పద్మ రమేష్, వాడు లేడు కానీ మా నాయకుడు జగ్గారెడ్డి గారికి, మా నాయకురాలు నిర్మల్ జగ్గారెడ్డి గారికి ఈ సభా వేదికపై వాళ్లకు కృతజ్ఞతావందనాలు తెలియపరుస్తూ, ఏ నమ్మకంతో ఈ జిల్లా కాకుండా ఈ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, ఒక క్యాపబుల్ పోస్టుగా, ఒక కీ పోస్టుగా, ఒక పార్లమెంట్ ఇన్ఛార్జ్ చేయబోతున్నారు. ఇప్పుడు రేపు పొద్దుగాల నాకు ముందుగా జిల్లా అన్నారు, ఇప్పుడు పార్లమెంట్ ఇన్ఛార్జ్ చేయబోతున్నారు. కాబట్టి శక్తి పూర్తిగా మీ అందరి బలము శక్తి ఇవ్వాలని చెప్పి మరి ఇంత పెద్ద బాధ్యత నన్ను నెత్తి మీద పెట్టి పంపించినందుకు రేపు పొద్దున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర అయితేనేమి, పిసిసి మహేష్ కుమార్ గౌడ్ అయితేనేమి, డిప్యూటీ సీఎం మళ్ళీ భట్టి విక్రమార్క అయితేనేమి, జిల్లా మంత్రి గారు దామోదర్ రాజనరసింహ అయితేనేమి, వీళ్ళందరి పేరు నిలబెట్టాలంటే రేపు పొద్దున గట్టిగా నేను అక్కడ పార్టీలో పనిచేయాలి, నాకు ఇచ్చిన బాధ్యతను పూర్తిగా నిర్వహించాలి. కొంతమందికి ఇది తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. జనరల్గా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గతంలో, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గతంలో గాంధీ భవన్ నుంచి బయటకు వచ్చే పోస్టులు అవన్నీ. కానీ ఈసారి రాహుల్ గాంధీ నేతృత్వంలో ప్రతిదీ కూడా ఇంటెలిజెన్సీ రిపోర్ట్ తెప్పించుకొని ఎవరు పనిచేయగలుగుతారు ఈ రాష్ట్రంలో, మళ్ళీ మన ప్రభుత్వం రావడానికి మళ్ళీ మనం ఏ విధంగా మనం ముందు అడగాలని చెప్పి రకరకాల రిపోర్ట్ల ద్వారా అభ్యర్థులు ఎంపిక చేయబడ్డది. నేను నిన్న వాసవి ఆలయంలో కృతిక నక్షత్రం వచ్చిన చాలా మంది, 200 మంది మహిళలు వచ్చి చెప్పిన, దీన్ని వద్దని చెప్పిన, నేను మా నాయకుడు చెప్పిన ఇది వద్దు, నేను జిల్లానే పనిచేస్తా అని చెప్పిన. తను కూడా ఒప్పుకున్నాడు. నేను 4 సార్లు 3 సార్లు చెప్పిన ఈ మాట యాదగిరితో చాలాసార్లు చెప్పిన, చాలాసార్లు చెప్పిన యాదగిరితో, నీకు ఇది రాష్ట్రంలో తిరగాలంటే కష్టమైందన్న, నాతో కాదు, నేను జిల్లాలోనే చేద్దాం అనుకున్నాను. కానీ అక్కడికి 3 సార్లు వద్దని చెప్పినాక కూడా మళ్ళీ నేను మీనాక్షి నటరాజన్ నేను ఏం చేయలేకపోతున్నా, నేను తప్పని పరిస్థితుల్లో మళ్ళీ వచ్చేసిందని చెప్పిండు. సరే, ఈ బాధ్యత ఇచ్చారు కాబట్టి దాన్ని నెరవేర్చాలి కదా, తప్పదు కదా. అది బాధ్యత ఇవ్వడము ఒకటైతే, నెరవేర్చి ఇప్పుడున్న పరిస్థితులలో ప్రభుత్వం ఉంది కాబట్టి నాకు ఇచ్చిన పార్లమెంటులో గ్రామ పంచాయతీలు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, మున్సిపల్ చైర్మన్ కానీ, జిల్లా పరిషత్ చైర్మన్ కానీ ఇవన్నీ తీసుకొచ్చి నేను మళ్ళీ గాంధీ భవన్లో ఇచ్చినాడే ఈ జిల్లా రాష్ట్ర ప్రధాన కార్యదర్శికి ఒక పేరు. మన అది ఎంత ఇది ఎంత కష్టమో ప్రధాన కార్యదర్శిగా ఇవాళ మీరు నా మీద అభిమానంతో వైశ్య సంఘాలు, ఇతరత్ర సంఘాలు, చాలా సంఘాలు ఇప్పటి వరకు కూడా అన్ని సంఘాల.